నమస్తే. అటు కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీ, ఇటు కాంగ్రెస్, ఈ రెండు కూడా సానుభూతిని ప్రజల నుంచి ఆశిస్తూ ఉన్నాయి. ఏదో ఒక విధంగా జనాలు తమని చూసి జాలి పడాలి అని కోరుకుంటూ ఉన్నాయి. అదే అర్థమవుతోంది నాకు. ఎందుకంటే అటువైపు కేజ్రీవాల్ అరెస్టును కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి మిగిలిపోయిన జూనియర్ కేడర్ అంతా కూడా, లేదా ఆ నేతలంతా కూడా దేశవ్యాప్తంగా ఏదో ఒక అలజడి క్రియేట్ చేద్దామని ట్రై చేస్తూ ఉన్నాయి. తద్వారా కొంత సానుభూతి రావాలని. అలాగే కేజ్రీవాల్ భార్యామణి సునీత కేజ్రీవాల్ కూడా అదే రకమైనటువంటి కామెంట్స్ చేస్తూ ఉన్నారు. మోదీని దుయ్యబడతా ఉన్నారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు అన్యాయంగా తన భర్తని అరెస్టు చేసిందని చెప్పేసి ఆమె వాపోతూ ఉన్నారు. అదలా ఉంచితే కాంగ్రెస్ ఏం చేస్తోందంటే తమ బ్యాంకు ఖాతాలు స్తంభింపజేసిన విషయాన్ని ఎక్కువగా హైలైట్ చేసుకుంటూ, తినడానికి తిండి లేదు, వేసుకోవడానికి బట్ట లేదు, తిరగడానికి బండి లేదు, బండిలో పెట్రోల్ లేదు, రైల్లో వెళ్దామన్నా రైలు టికెట్లకి డబ్బులు లేవు అన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నారు ప్రెస్ మీట్లు పెట్టి మరి. అయితే కాంగ్రెస్ పార్టీ ఆదాయ పన్నులు చెల్లించలేదు అని చెప్పేసి ఆ పార్టీ శాఖల అకౌంట్ ఖాతాలను స్తంభింపజేసిన విషయం మనకు తెలిసిందే. 2014 నుంచి కూడా IT returns పర్ఫెక్ట్గా లేవు అనేది ప్రధాన అభియోగం. అయితే తమ పార్టీ ఆదాయ పన్నుల చెల్లింపుపై IT శాఖ చేపట్టిన పునః పరిశీలనను సవాలు చేస్తూ కాంగ్రెస్ దాఖలు చేసిన పిటిషన్లను గడిచిన శుక్రవారం ఢిల్లీ హైకోర్టు కొట్టివేస్తూ తీర్పు ఇచ్చింది. 2014-15, 2015-16, 2016-17 సంవత్సరాలకు సంబంధించి IT అధికారులు తమపై ప్రారంభించిన ట్యాక్స్ రీఅసెస్మెంట్ ప్రొసీడింగ్స్కు వ్యతిరేకంగా కాంగ్రెస్ ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. వాదనలు విన్న ధర్మాసనం ఈ నెల 20న తీర్పును రిజర్వ్ చేసింది. పన్నుల చెల్లింపులో వ్యత్యాసాలు ఎంతవరకు ఉన్నాయని ధర్మాసనం ప్రశ్నించగా, నగదు, వస్తువులు అన్నింటినీ కలిపి 520 కోట్ల రూపాయల వరకు తేడాలు ఉన్నట్లుగా గుర్తించామని ప్రభుత్వ తరపు న్యాయవాది తెలిపితే, ఈ కేసులో ట్యాక్స్ అథారిటీ చట్టబద్ధమైన నిబంధనల్ని ఉల్లంఘించలేదని ధర్మాసనం అభిప్రాయపడింది. కాంగ్రెస్ రిట్ పిటిషన్ ఏదైతే ఉందో దాన్ని కొట్టివేసింది. కాంగ్రెస్ లెక్కల్లో చూపకుండా సుమారుగా 520 కోట్ల రూపాయల అక్రమ లావాదేవీలు జరిపినట్లుగా IT శాఖ ఖచ్చితమైన సాక్ష్యం సమర్పించిందని జస్టిసులు యశ్వంత్ వర్మ, పురుషీంద్ర కుమార్ కౌరవ్లతో కూడిన ధర్మాసనం పేర్కొంది. ముఖ్యంగా 2019లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో, 2013, 2018లలో జరిగిన మధ్యప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలలో ఈ అక్రమ లావాదేవీలు గుర్తించినట్లు పేర్కొనడమే కాక, అప్పటి కాంగ్రెస్ నేతలు కమల్నాథ్, దిగ్విజయ్ సింగ్లకు వీటితో సంబంధం ఉందని నేరారోపణకు సంబంధించిన సాక్ష్యాలను కూడా ప్రవేశపెట్టింది. ఆర్థిక సంవత్సరం ఈ నెల 31వ తేదీతో ముగియనున్న ఈ సమయంలో రీఅసెస్మెంట్ చేపట్టడంపై కాంగ్రెస్ అభ్యంతరం చెబుతా ఉంది. అయినా ఈ పాయింట్తో కూడా కోర్టుకు వెళ్తే కోర్టు రిట్ పిటిషన్ని కొట్టివేసింది. So Congress has to face this. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.